హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. దసరా కానుకగా అక్టోబర్ నెలలో 50 సంవత్సరాల పెన్షన్ ప్రారంభించడానికి అవకాశం ఉంది. ఈ పెన్షన్లకు ఎవరెవరు అర్హులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అసెంబ్లీలో చర్చలు జరుగుతున్నాయి. వైసీపీ పార్టీపై అభిప్రాయాలు వచ్చిన కొండపల్లి సంబంధిత మంత్రి సమాధానం ఇచ్చారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వారి పెన్షన్లు ప్రభుత్వం తొలగించలేదు. నోటీసులు ఇచ్చినప్పటికీ పెన్షన్లు ఇవ్వడం కొనసాగుతుంది. పెన్షన్లు తొలగించలేదని స్పష్టం చేశారు. ఇంకా పెన్షన్ల కోసం వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పారు. ప్రస్తుతం కొంతమందికి అంటే ఇప్పటికే 11,000 మందికి ఇదే విధంగా 50 సంవత్సరాల వయసుకే పెన్షన్లు మొదలయ్యాయన్నారు. మరియు రాష్ట్రంలోని మిగిలిన అర్హులకు త్వరలోనే అందజేస్తామన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చి చర్మ కార్మికులు కానీ గీత కార్మికులు కానీ ఎవరైనా ఉంటే వారికి కూడా పెన్షన్లు అందజేయాలని సూచించారు. సో 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ నెలలో మిగిలిన అర్హులకు కూడా అప్లై చేసుకునే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అంటే దసరా కానుకగా అక్టోబర్ నెలలో ప్రారంభించే అవకాశం ఉంది. ఎవరికి పెన్షన్ తొలగించబడ్డారనే భయం అవసరం లేదు. చాలామంది రీఅసెస్మెంట్ కోసం అప్పీల్ పెట్టుకున్నారు కనుక ప్రభుత్వం యథావిధిగా పెన్షన్లు ఇస్తుందని చెప్పారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.